Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈరోజు నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెద్ద శుభవార్త అనేది రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి స్థాయి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఎవరెవరికైతే ఈ నెల పెన్షన్ డబ్బులు అనేది పడడం జరిగిందో, దీంతో పాటుగా ఇంకా ఏ ఏ జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో, జమ కావడమే కాకుండా అసలు ఇప్పటివరకు ఎన్ని జిల్లాలలో ఎన్ని జిల్లాలలో జమ అయినాయి, ఇంకెన్ని జిల్లాలలో జమ కాబోతున్నాయో, దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో, ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి సంవత్సరం అవుతున్నప్పటికీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇప్పటి వరకు వాళ్ళు పెట్టిన పథకాలు అనేది రిలీజ్ చేయలేదు. కాబట్టి సో మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల వచ్చినప్పటికీ మన కొత్త రాష్ట్రం ఏర్పడి మన రాష్ట్రంలో సంవత్సరం అవుతుంది. కాబట్టి సో దీని విధంగా ఈ నెలలో ఆ పథకాలు అనేది రీ రిలీజ్ చేస్తున్నారంట. సో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో ఈరోజు జమ అవుతున్నాయో, ఏ ఏ జిల్లాలలో రైతు భరోసా డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులు, పీఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు, అలాగే మొత్తం పెన్షన్లకు సంబంధించిన డబ్బులు పూర్తి స్థాయి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో అయితే అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ వీడియో అనేది లైక్ చేయడం లేదు. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని వారికి కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు వీడియో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసినట్టుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకైతే నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఏదైతే జిల్లాలో ఏదైతే లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందండి. ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో జమ అయినట్టుగా మనకి ఈరోజు మొత్తంగా పదమూడు జిల్లాలలోనైతే పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతున్నాయి. ఎవరికైతే పోయిన నెలలో కట్ అయినాయో, అంటే డబ్బులు అనేది ఖాతాలో జమ కాలేదో, అలాగే దీంతో పాటుగా చేతి ద్వారా తీసుకుంటున్నారో అలా జమ కాలేదో, సో అటువంటి వారందరికీ ప్రతి ఒక్కరికి మనకి ఈరోజు పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతున్నాయండి. సో ఈరోజు మనకి సమయం అనేది మూడు నుంచి నాలుగు గంటల లోపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలోని ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈరోజు నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీన్ని పట్టుకొని మనమైతే చూసుకున్నట్టయితే ఈ రోజు నుంచి మనకి తెలంగాణలో డిసెంబర్ పదో తారీఖు వరకు పెన్షన్ల సందడి అనేది మొదలవుతుంది. కొత్త పెన్షన్లు అనేది జమ అవుతున్నాయి ఖాతాలలో. కొత్త పెన్షన్లతో సహా మనకి ఎవరికైతే పాత పెన్షన్లు పెండింగ్లో పడ్డాయో వాళ్ళందరికీ కూడా ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మనకైతే ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది.
ఇప్పుడున్న అప్డేట్ అవుతుంది. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తంగా అన్ని జిల్లాలలో జమ అయ్యేసరికి ఈ పెన్షన్ డబ్బులు డిసెంబర్ పది లేదా డిసెంబర్ పదో పదిహేనో తారీఖు వరకు డబ్బులు అనేవి జమ అవుతాయి. మొత్తం కొత్త పెన్షన్లు కూడా మనకి రానున్న వారం రోజులలో కొత్త పెన్షన్లు కూడా అమలు చేసే స్థాయిలో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ సీతక్క మనకైతే నిర్ణయం అయితే తీసుకుందంట. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ రాబోయే మనకు పది రోజులలో ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు కూడా జమ చేస్తారన్న అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే మనకి మొత్తంగా కట్ అయిన వారికి, కొత్త వారికి కొత్త పెన్షన్లు, పాత పెన్షన్లు అన్నీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మనకి రాబోయే పది రోజులలోనైతే జమ అవుతున్నాయి. ఈరోజు రాజన్న సిరిసిల్ల, మేడ్చల్, కరీంనగర్, సంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ ఇలాంటి జిల్లాల్లోనైతే ఈరోజు డబ్బులు అనేది, నిధులు అనేది క్రెడిట్ అవుతున్నట్టుగా మనకి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.